ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. దసరా శరన్నవరాత్రులలో మూడవ రోజు కనకదుర్గా అమ్మ AnnapurnaDevi గా మనకు దర్శనమిస్తుంది. అన్నం అంటే ఆహారం, పూర్ణం అంటే నిండుగా ఉన్నది అని. సంపూర్ణమైన ఆహారాన్ని అందించే దేవత అన్నపూర్ణ అని అర్థం. అన్నదాత కరుణామయి అయిన అన్నపూర్ణను గురించి శాస్త్రాలు పండితులు గొప్పగా వర్ణించారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటాయి ఉపనిషత్తులు. నిత్యానందకరీ పరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. శివుని అర్ధాంగి అయిన పార్వతీమాత కాశీలో కొలువై ఉంటుంది. కాశీ అనే పేరు వినగానే మనందరి మనసు పులకిస్తుంది. కాశీ విశ్వేశ్వరుని జన్మలో ఒక్కసారైనా తప్పక దర్శించాలని మనమంతా కోరుకుంటాం. విశ్వేశ్వరుని అర్ధాంగలక్ష్మి కాశీ. కాశీలో అందరికీ అన్నం పెట్టే అమ్మ అన్నపూర్ణమ్మ. అందరి దాహాన్ని తీర్చేది గంగమ్మ అయితే అందరి ఆకలిని తీర్చేది అన్నపూర్ణమ్మ. విదేశీయుల పాలనలో మన దేశం నుండి అక్రమంగా తరలించబడిన అత్యంత పురాతనమైన AnnapurnaDevi విగ్రహాన్ని భారతదేశానికి తీసుకువచ్చి కాశీలో పునఃప్రతిష్ఠింపచేసింది మోదీ ప్రభుత్వం. ప్రధాని మోదీ నాయకత్వంలో అప్పటి కేంద్ర సాంస్కృతిక శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కెనడా నుండి సంగ్రహించబడి అంగరంగ వైభవంగా భారత భూమికి తరలించబడింది. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారి చేతుల మీదుగా కాశీలో పునఃప్రతిష్ఠించబడింది ఆ అన్నపూర్ణ విగ్రహం. ఆమె నేడు అన్ని దేవాలయాలలో AnnapurnaDevi గా అలంకరింపబడి పూజలు అందుకుంటోంది. ఒకసారి శివపార్వతులిరువురు సరదాగా చర్చించుకుంటున్న సందర్భంలో శివుడు అంతా మాయే, సర్వం మాయే అంటాడు. అయితే అన్నం కూడా మాయేనా అని అడుగుతుంది పార్వతీమాత. అది కూడా మాయే అంటాడు. దాంతో కోపించిన అలిగిన పార్వతీమాత ఎవరికీ అన్నం లేకుండా చేస్తుంది.
ఆకలితో అలమటించిన దేవతలందరూ శివుని ప్రార్థిస్తారు. శివుడు కూడా ఆకలితో అలమటించి మధ్యాహ్న సమయానికి భిక్షాపాత్ర చేత పట్టుకుని అన్నపూర్ణమ్మ దగ్గరకు వచ్చి భిక్ష వేయమని ప్రార్థించి అన్నం యొక్క గొప్పదనాన్ని గురించి తెలుసుకున్నానని ఒప్పుకుంటాడు. అలా విశ్వానికే ఈశ్వరుడైన విశ్వేశ్వరునితో సహా ప్రతి ఒక్కరి ఆకలి తీర్చేదే అన్నపూర్ణమ్మ. వేదాలను విభజించటమే కాకుండా అష్టాదశ పురాణాలు, పంచమవేదంగా భాసిల్లే మహాభారతం వంటి అనేక గ్రంథాలు రాసిన వేదవ్యాసుడు ఆకలికి తాళలేక కాశీని శపించబోయి శివుని ఆగ్రహానికి గురై కాశీ విడిచి వెళ్ళవలసిన పరిస్థితి గురించి మనకు తెలిసిందే. అత్యాశతో ఒక రాజు భగవంతుని ప్రార్థించి తానేది ముట్టుకుంటే అదంతా బంగారం అయిపోవాలని కోరుకుంటాడు. చివరకు తాను ముట్టుకున్న అన్నం కూడా బంగారంగా మారిపోయి తినడానికి తిండి లేక ఆకలితో అలమటించి తనకిచ్చిన వరాన్ని తిరిగి తీసుకోమని భగవంతుని వేడుకున్న కథ మనం చదువుకున్నాం. అలా అన్నమే అందరికీ ఆధారం. అన్నం లేనిదే జీవం లేదు. అన్నాద్భవంతి భూతాని అంటుంది భగవద్గీత. సమయానికి ఆకలి తీర్చుకోవడానికి అన్నం దొరక్కపోవడం వల్ల మనిషి ఎంతటి అకృత్యానికైనా పాల్పడతాడు. అందుకే ఎవరూ ఆకలితో ఉండకూడదు అనే ఆలోచనతోనే దేవాలయాలు నిత్యాన్నదానాన్ని నిర్వహిస్తూ ఉంటాయి. అన్నం బహుకుర్వీత అని ఆర్యోక్తి. అంటే మనకు సరిపడిన దానికన్నా ఎక్కువ ఆహార పదార్థాలను సిద్ధం చేసి ఉంచాలి అని దీని అర్థం. భోజనం సమయానికి మన ఇంటికి వచ్చిన అతిథి అభ్యాగతులను, చివరకు పశుపక్షాదులైనా సరే వాటి ఆకలి తీర్చడం కోసం చెప్పిన మాట ఇది. అన్నదానం చేయడం అత్యంత పుణ్యప్రదమైన కార్యం. ఆకలితో ఉన్న వారికి ఆహారం పెట్టడం ద్వారా పరమాత్మ యొక్క రూపాన్ని సేవించినట్లే అని నమ్మకం. అన్నదానం చేయడం వల్ల ఎన్నో జన్మల పాపాలు తొలగిపోయి పుణ్యం లభిస్తుందని పురాణాలు ఘోషిస్తున్నాయి. ఒకరి ఆకలి తీర్చడం ద్వారా కలిగే ఆనందం, సంతృప్తి చాలా గొప్పవి. అవి ఆధ్యాత్మిక ఉన్నతికి తోడ్పడతాయి. మహాభారతంలో కూడా అన్నదాన మహిమను గురించి నీతి కథలు చాలా ఉన్నాయి. యుద్ధానంతరం ధర్మరాజు పట్టాభిషిక్తుడైనప్పుడు అన్నదానానికి ప్రాధాన్యత ఇచ్చి లక్షలాది మందికి అన్నదానం చేశాడని భారతం చెప్తోంది. అన్నదానం అనేది కేవలం ఆహారం పెట్టడమే కాదు, ఆకలితో ఉన్న ఆత్మకు సేవ చేయడం. ఇది ఒక పవిత్రమైన కార్యం. అన్నం బ్రహ్మేతి వ్యజనాత్. అన్నం వల్లనే సకల భూతాలు ఉద్భవిస్తాయి. అలాంటి అన్నాన్ని నిందించడం, ఉపేక్షించి వదిలిపెట్టడం వంటివి పాపకార్యాలని శాస్త్రాలు చెబుతున్నాయి. సాత్వికమైన హిత మిత ఆహారాలు మనల్ని భగవంతునికి చేరువ చేస్తాయి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ.
మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. శివుడంతటి వాడికే అమ్మయ్య భిక్ష వేసి లోకాలకు క్షుధార్తి తీర్చే మాతృస్వరూపమైన ఈ AnnapurnaDevi మనందరి ఇళ్లలో కూడా ఎలాంటి కదువా లేకుండా ధాన్యాన్ని సమకూర్చాలని, అలాంటి అనుగ్రహాన్ని ప్రసాదించాలని ప్రార్థిద్దాం. ధన్యవాదాలు.